Hello everyone. Welcome to my channel MNT Kids Videos. ఒక ఊరిలో పేదరాశి పెద్దమ్మ అనే ముసలమ్మ ఉండేది. ఆమె తెలివిగా, ఇంకా కొంచెం ఘాటుగా కూడా ఉండేది. మోసపోవడం అంటే భయముండేది. అయితే ఒకరోజు ఆమెకు పెద్ద తలనొప్పి వచ్చింది. ఎందుకంటే ఆమె గార్డెన్లో పంట తినేసిన మేకపైన ప్లాన్ వేయాలి. అలానే ఒక గుడిసెలో చిన్న బుడ్డోడు రాజా. చాలా ఆకలిగా ఉండే రాజాకి ఏం తినాలో తెలీదు. అప్పుడే ఊర్లో కొత్తగా వచ్చిన గుండమ్మ అనే అమ్మాయి ఒక పిచ్చి ఐడియాతో అందర్నీ మాయ చేయాలనుకుంది. గుండమ్మ: "ఒరేయ్ రాజా, మిరపకాయ తింటే బుద్ధి ఎక్కువవుతుందని తెలుసా?" అప్పుడు రాజా: "అంతేనా? అయితే మూడు మిరపకాయలు తింటా!" అంటూ రాజా మిరపకాయలు తిన్నాడు, నోరు కాలిపోయింది. అప్పుడు వచ్చిన పేదరాశి పెద్దమ్మ, "ఏమయ్యిందిరా నీకు? నోరు కాలిందా?" అంది. రాజా ఏడుస్తూ అన్నాడు, "బుద్ధి పెరుగుతుందన్నారు, కాని నాలుకే కాలిపోయింది పెద్దమ్మ." పెద్దమ్మ చిన్నగా నవ్వింది. "ఓహో! ఇది మిరపమంత్రం కాదు, మోసపు మంత్రం!" తర్వాత పెద్దమ్మ గుండమ్మ దగ్గరికి వెళ్లి ఒక్క మిరపకాయ ఇచ్చి, "ఇది తింటే నీ మోసాలు పోతాయి" అంది. గుండమ్మ భయంతో మిరపను తినకుండా రాజాకు క్షమాపణ చెప్పింది. నీతి: ఎవరైనా చెప్పింది నమ్మకుండా ముందుగా ఆలోచించాలి, పరీక్షించాలి.